ఈ వ్యవస్థలో రాజులు, కింగ్స్, కింగ్స్ ఆఫ్ స్పెయిన్, తర్వాత king of Jordan, many kings. అప్పుడు వాళ్ళకి వైర్లెస్ ఉండేది. ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ అంటే వాళ్ళ దగ్గర వైర్లెస్ ఉండేది. నా దగ్గర, మీ దగ్గర, అందరి దగ్గర వైర్లెస్ ఉండేది. అందరూ ఈక్వల్గా కలుస్తారు. ఇందులో ఎవడు ఎక్కువ లేదు, తక్కువ లేదు. ఒక మీటింగులో కలిస్తే వెయ్యి మంది కలిస్తే రాజు వచ్చి అందరితో సమానంగా కూర్చుంటాడు. హెల్పర్ చెప్పింది, డ్రైవర్ చెప్పింది వింటాడు. ఒకడు ఒక సైంటిస్టు శాటిలైట్ పంపిస్తే ఒక డ్రైవర్ ఇది వాడుకుంటాడు, వాడుకొని శాటిలైట్ ద్వారా మాట్లాడుకు డ్రైవరు, ఒక హెల్పరు, ఒక క్లీనరు, వీళ్ళు ఆ కింగ్స్కి పంపించిన వాళ్ళు సైంటిస్ట్ చెప్తారు ఏమని, మేము ఇది వాడుతున్నాము, మీ సిగ్నల్ సరిగా రావటం లేదు, దీనికి మార్గాలు ఏమిటి అని. అంటే ఒక డ్రైవరు, ఒక నోబుల్ లారెట్టు, ఒక ఆస్ట్రోనాటు, కింగు, ఇంతమంది సామూహికంగా కలుస్తున్నారు. ఈ వ్యవస్థ, ప్రజల వ్యవస్థ ఎందుకునో ఏ కారణం చేతనో ఈ రోజుకి ఇండియాలో ఏ నాయకులు సీరియస్గా తీసుకోలేదు. ఏదో అడపాదడప అదృష్టవశాత్తు రాజీవ్ గాంధీ బ బతుకున్న టైంలో అతను స్వయంగా ఇన్వాల్వ్ అయిపోయి ఈ సంస్థ పెట్టించి, అతను పోయే ముందు చివరి పది రోజుల్లో లాస్ట్ విజిట్ హైదరాబాద్ వచ్చాడు. మిస్టర్ జనార్దన్ రెడ్డి చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు. ఇప్పుడు హనుమంతరావు గారు ఇంకా ఉన్నాడు. ఆయన అప్పుడు ఏపీసీ. వాళ్ళిద్దరు కారులో ఉండగా మీరు వస్తే కానీ నేను ఢిల్లీ వెళ్ళని పట్టుపట్టు కూర్చున్నాడు. ఆ రోజు ఇక్కడ ఉండి మళ్ళీ రాత్రి నాతో మాట్లాడి నేను రానేమో అని చెప్పని తన పైలట్ని పంపించి ఇంకో కోపరి నా ఇంటికి ఇక్కడికి ఆఫీస్ పంపించి నేను వేరే నలుగురు తీసుకొని వెళ్ళా. చివరి పది రోజులు మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం, దేశాన్ని ఎట్లా బాగు చేయాలి, ఈ ప్రజలలో ఎట్లా మనం ఈ కమ్యూనికేషన్ వ్యవస్థను డెవలప్ చేయాలి. కొన్ని అప్పుడు జపాన్లో పదిహేను లక్షల మంది ఔత్సాహికులు ఉన్నారు అప్పట్లో. మనం నాలుగు కోట్ల మందిని మనం చేయొచ్చు విద్యార్థుల్ని వాళ్ళని అని అతను ప్లాన్ వేసాం, ఇద్దరం కలిసి చేసాం. తెలుసు మీకు జరిగింది. చివరి రోజున ఆయన మద్రాసు వెళ్ళటం, వెళ్ళిపోవటం, ఆయన వెళ్ళిన తర్వాత మేము ఇంటికి రావటం. తర్వాత గవర్నమెంట్లో వచ్చిన అధికారులు కానీ ఆ వ్యవస్థ నడిపిన వాళ్ళు కానీ ఎవరు దీని గురించి పట్టించుకోలే. అందువల్ల ఏమైంది, ఒక ప్రధానమంత్రి ఆశయం పోయింది, దేశం దెబ్బతిన్నది.